వాలంటీర్లపై ప్రొద్దుటూరు టీడీపీ ఇన్ఛార్జ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వివరణ ఇచ్చారు ఆయన. తాను చేసిన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారు అంటున్నారు ప్రవీణ్ రెడ్డి. కష్టపడి పనిచేసే వాలంటీర్లకు నా ధన్యవాదాలు అంటున్నారు ప్రవీణ్ రెడ్డి. కొంతమంది మాత్రం వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తున్నారు, వారికి మాత్రమే తానన్న మాటలు వర్తిస్తాయి అంటున్నారు ప్రవీణ్ రెడ్డి. క్షమాపణ చెప్పేంత మాట నేనేమి అనలేదు అంటున్నారు ఆయన. అసలు ఈ వివాదం
నేనేం తప్పు మాట్లాడలే. ఇదిగో నిన్న మాట్లాడిన వాలంటీరు ప్రభుత్వ సొమ్ము తీసుకొని జీతం మీకు ఇచ్చేది ప్రభుత్వ డబ్బు. బంగా ఇక్కడ వచ్చేసి ఎమ్మెల్యే గారి సతీమణితో నిన్న ఎవరైతే అరుపులు కేకలేసి వాళ్ళ మనిషి ఇదో చూడండి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త ఏమేమన్నా ఇదిగో చూడండి. నెక్స్ట్ ఇంకొక దాంట్లో బంగారెడ్డితో వీళ్ళు ఉన్నారు. దీని మీద నేను ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేస్తున్నా.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
వీళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాయి. నిన్న నా పైన మాట్లాడిన వాలంటీరు సోదరి సోదరులందరికీ కూడా చేతులు జోడించి మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తాను, నేను ప్రజల జోలికి పోయి ఇబ్బంది పెట్టిన వ్యక్తులు మాత్రమే మాట్లాడినా. మీరు కన్నా నిజంగా ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళలో ఉంటే అవి మీకు వర్తిస్తాయి. మీరు లేకపోతే నేను మీకు హృదయపూర్వకంగా చేతులు జోడించి you I like you అని చెప్తానా, మీరు గుడ్ అని చెప్తానా, దీన్ని మీ విఘ్నతకే వదిలేస్తాను.
అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైందంటే టీడీపీకి ఓటు వేస్తే పథకాలన్నీ ఆగిపోతాయంటూ వాలంటీర్లు ప్రచారం చేస్తున్నారని ప్రవీణ్ రెడ్డి మండిపడ్డారు. టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లను అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొట్టుతూ ఊరేగిస్తా అంటూ కామెంట్స్ చేశారు ప్రవీణ్ రెడ్డి. ఈ మాటలే వివాదానికి దారితీశాయి.
ఈ వాలంటీర్లకు కూడా చెప్తానా, అందరి ముందర వాలంటీర్లకు చెప్తానా, ఒక్కొక్కరు ఇళ్ళకాడికి వచ్చి మీకు పథకాలు పోతాయని బెదిరిస్తున్నారు. మీరు ఎవ్వరు భయపడకండి, వచ్చేది ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వమే. పథకాలు యాడికి పోవు, మీ ఇంటికాడికి వస్తాయి. నేనున్నా వాలంటీర్లకు చెప్తానా, తోలు తీస్తా ఎవరైనా ఇళ్ళకాడికి వచ్చి వాలంటీర్లకు చెప్తానా, ఇళ్ళకాడికి వచ్చి ఈ వార్డులో మీకు ఆ పథకాలు పోతాయి ఈ పథకాలు పోతాయంటే మీకు జైలు కట్టి పట్టిస్తా. రేపు అంకుశం సినిమాలో రామిరెడ్డిని చూసినారా మీరు? అంకుశం సినిమా గుర్తుందా? రామిరెడ్డిని చూసినారా? ఎట్ట కొడతారు? అట్ట అట్ట కొట్టి నడిపిస్తా ఈ సందులమ్మడి.
ఈ మాటలే ఇప్పుడు వివాదానికి దారితీశాయి. ప్రవీణ్ రెడ్డి వ్యాఖ్యలకు నిరసనగా వాలంటీర్లు రంగంలోకి దిగారు. ప్రొద్దుటూరు మున్సిపల్ ఆఫీస్ ముందు నిరసన తెలిపారు. ఆయన అంకుశం సినిమా చూపిస్తే తాము రంగస్థలం చూపిస్తామని గట్టి కౌంటర్ ఇచ్చారు.
ఈయన ఉక్కు ప్రవీణ్ గారు ఉన్నారు కదా, నిన్న వాలంటీర్ని ఈ విధంగా మాట్లాడారు. అదైతే కనుక మాకు వాలంటీర్గా నచ్చట్లేదు. ఏదో అంకుశం సినిమా అన్నారు మీరు, నాకు అర్థం కావట్లేదు. అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతామంటున్నారు. రంగస్థలం చూసావా? రంగస్థలం రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు? నోరు అదుపులో పెట్టుకో, ఇదే నా ఖబర్దార్.
ఈ వివాదం నేపథ్యంలో ప్రవీణ్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. తాను అందరినీ ఉద్దేశించి అనలేదు అంటూ TV nine ద్వారా వాలంటీర్లకు వివరించారు ప్రవీణ్ రెడ్డి.